అయితే బీసీ ముఖ్యమంత్రి అనే నినాదం కూడా పనిచేయలేదంటారా?
బీసీ ముఖ్యమంత్రి నినాదం పని
ఓవరాల్గా చాలా మంది గెలవాల్సి ఉండే కదా, ఇంకా చాలా
గెలవాల్సిందే. అందుకే చెప్తున్నాను చేతనన్న, ఈటలన్న ప్రచారం బీజేపీలో అంత పట్టు మనకేముండే చెప్పండి మీరు. మనకు లాస్ట్ మూమెంట్లో టికెట్లు ఇష్యూ చేసిర్రు వన్ మంత్లో, తర్వాత మేనిఫెస్టో లేట్ అయింది, పబ్లిక్లకు పోలేదు.
మేనిఫెస్టో కూడా లేట్ అయింది, అది కూడా పబ్లిక్లోకి పోలేదు. అదే వాస్తవానికి అయితే అందరికంటే బెస్ట్ మేనిఫెస్టో
బీసీ ముఖ్యమంత్రి బెస్ట్ మేనిఫెస్టో కానీ మనం ప్రజలకు తీసుకుపోలేకపోయినాం. ఇంకోటి ఏంటంటే ఈటలన్న బీసీ ముఖ్యమంత్రి అని ప్ర ఈటలన్న అని ప్రకటిస్తే అది వేరే ఉండే అండి.
వేరుగా ఉండేదా?
అంటే వేరే వాళ్ళు ఏమని అనుకున్నా నాకు బాధ లేదు. ఈటలన్న ముఖ్యమంత్రి అని ప్రకటిస్తే అది వేరే విధంగా ఉంటుంది.
కానీ బీజేపీ కానీ బీజేపీలో ఆ సాంప్రదాయం లేదు కదా, పేర్లు ప్రకటించరు కదా. అది బీసీ అని ప్రకటించడమే చాలా గొప్ప విషయంగా వాళ్ళు పార్టీ వాళ్ళు చెప్తున్నారు కదా.
లేదన్న గొప్ప విషయం అన్న, ఇది నార్త్ కి సౌత్ కి చాలా డిఫరెన్స్. నార్త్ కి సౌత్ కి చాలా డిఫరెన్స్. నార్త్ వేరు, నార్త్ ఎట్లుంటుంది, అమిత్ షా మోడీ వాళ్ళ మీద నడుస్తుంది. మన వరకు వచ్చే వరకు ఏముంటదంటే నాయకుని మీద ఉంటదన్న. ప్రజలు నాయకు ఇక్కడ మన తెలంగాణలో నాయకుని మీద ఆధారపడి ఓట్లు, సౌత్ ఇండియా మొత్తం నాయకుని మీద.
తెలంగాణనే కాదు, సౌత్ ఇండియా మొత్తం కూడా.
ఇప్పుడు మనం బెంగళూరు కర్ణాటక పోయే వరకు మనం బజరంగ్ దళ్ తీసుకొచ్చే వరకు అక్కడ పనిచేసిందా? పని చేయలే. నేను ఎక్కడ ఎట్లా ఉదాహరణ చెప్తున్నా ఒకటి మామూలుగా అంతే. నేను ఏమంటున్నా అంటే ఇక్కడ క్యాండిడేట్ మీద ఆధారపడి ఉంటుంది
మనం అదే వ్యక్తిగా చూసినావా, చంద్రబాబు నాయుడు కానీ, రాజశేఖర రెడ్డి కానీ, తర్వాత వచ్చిన నాయకులు కానీ, తర్వాత కేసీఆర్ కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందు పెట్టి గెలిచినట్టే కనిపిస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ
అంతే కదా. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీని ముందు పెట్టి గెలవలేదు కదా. అట్లా మనం ఈటల ముందు పెడితే గిట హండ్రెడ్ పర్సెంట్ మనం బీజేపీలా కీ రోల్ పోషిస్తుంటే ఇప్పుడు ఈడ ఈ మూమెంట్లా తెలంగాణలో ఎక్కువ సీట్లు వస్తే అప్పుడు కీ రోలే కదండి అన్న, కంపల్సరీ కీ రోల్ పోషిస్తుంటే మనం.
అది ఎక్కువ సీట్లు వచ్చాయి. కానీ ఎక్కడ ఎక్కడ లోపం జరిగింది మొత్తంగా ఏం మాట్లాడుకుంటున్నారు మీ బీజేపీ నాయకులు?
మేము ఏమంటున్నాము, మన్ మనకు వచ్చే ఛాన్స్ పొడగొట్టుకున్నామని నేను అంటానా. మనకు వచ్చినది ప్రజలలో మనకు ఉండే బీజేపీ ఆదరణ, కానీ మనం దాన్ని వినియోగించుకోలేదు. మనం ప్రజలల్లో ఉండే ప్రజలు అనుకున్నారు, అరే ఈ మనిషికి ఇస్తే మనం ఇట్లా ఈ ప్రకారంగా చేస్తే బాగుంటుండే, ఈ మనిషి ఉద్యమకారుని ఉద్యమం నుంచి వచ్చిండు, కేసీఆర్ని కేసీఆర్ గుర్తు మీద గెలిచిన అని అంటేనే తీసుకపోయి నీ నీ ముఖం మీద నేను గెలవలేదు, నీ రిజిగ్నేషన్ నీ ముఖం మీద వేసేస్తున్నా, నేను నీ ముఖం మీద గెలవలేదని నేను ప్రూఫ్ చేస్తా అని చెప్పి హుజురాబాద్లో పోయి గెలిచి భారీ మెజార్టీతో గెలిచిన వచ్చిన నాయకుడైనా.
అట్లాంటి నాయకుడిని మనము పబ్లిక్లకు వదిలేది ఉండే, కానీ మనం ఆపి పెట్టినాం. ఇప్పటికి కూడా ఇంకా ఆపుతున్నాము. ఆ పొరపాట్లు ఇంకా చేయొద్దని అధిష్టానానికి నేను ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఉమ్.
మనం ఇప్పటికి కూడా చెప్తున్నా, ఈటలనని ఆపద్దు, మనం పబ్లిక్లకు దించాలి. అది అధిష్టానం ఏం నిర్ణయించుకుంటుందో నాకు తెలియదు, కానీ ఈటలనని ఎంత వినియోగించుకుంటే బీజేపీకి అంత ఫుల్ ఫ్లెడ్జ్ ఈడ తెలంగాణలో ఉంటుందన్న.